గురజాల పట్టణంలో లక్ష్మీ టాకీస్ సెంటర్లో ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 51వ పుట్టినరోజు వేడుకలను వైఎస్ఆర్సీపీ నాయకులు నీలం రాజు, దుర్గా, కాశీబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నగర పంచాయతీ చైర్మన్ పోలు పవన్మయి వీరారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డిని, అదేవిధంగా మనమందరం కలిసి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అఖండ మెజారిటీతో ఆయన్ను రెండవసారి ముఖ్యమంత్రి చేసే బాధ్యత మనందరి భుజాలపైన మీద వేసుకుని గట్టిగా వైఎస్ఆర్సీపీ గెలుపు కోసం కృషి చేయాలని, రాబోయే ఎన్నికల్లో కేవలం పెత్తందారులకు పేదల పక్షాన నిలబడి పోరుబాట చేసే నాయకుడికి మధ్య యుద్ధమని మీడియాలో ఇప్పుడు వస్తున్న సర్వేలను నమ్మవద్దని, అవి నిజమైన సర్వేలు కావని అన్నారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
చెప్పి కోరుకుంటున్నాను. ఈ ఏరియాలో ఎటువంటి సమస్యలు ఉన్నా గడప గడపకు సంబంధించి ఆ టైంలో ఇక్కడ ఎస్టీ కాలనీకి సంబంధించి పైప్ లైన్ లేదు, నీళ్ల పరిస్థితి ఇబ్బందిగా ఉంది అని చెప్పిన వెంటనే మన మున్సిపల్ చైర్మన్ గారు, మన శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి గారు ఇక్కడ పైప్ లైన్ నిర్మించడం జరిగింది. 24లో మన శాసనసభ్యులు గౌరవనీయులు మన మహేష్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మనం మళ్ళీ డెవలప్మెంట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.
పెట్టగాడు గొడ్డు ఇరికిండు.
Happy birthday Jagananna, happy birthday to Jagananna, happy birthday Jagananna.
అది ఓకే. నువ్వు కాపాడు ప్రభువా, ఇవే గొర్రె పిల్లను కాపాడి ప్రభువా.
దీర్ఘకాలికంగా
ప్రభువా, ఈ గొర్రె పిల్లలు కాపాడు ప్రభువా.
మనం ఎందుకు ఛాన్స్.
అరే చంప పగల కొడతా, గుగ్గిలు పప్పులు ఉడకబెడతా. అయ్యా హల్లెలూయా, గొర్రె పిల్లని కాపాడు. ఈయన హల్లెలూయా, కాపాడు కాక.
నారాయణకి నీలానికి పెట్టాను. ఆగను.
ఆయన పిలుతుండు. అయ్యా, ఆయన పిలుతుండు.
బ్రెడ్
ఫోటో తీసుకుంటున్నా.
చిన్న చంద్రాయన.
ఫోటో తీసుకుంటున్నా. ఫోటో తీసుకుంటున్నా.
మనం ఎంత అయింది?
ఇందాకెళ్ళే చూసా.
రమేష్.